అండ్ మనకి బెడ్షీట్ సైజ్ కూడా చూడండి, only for two fifty rupees. Pure cotton అండి, just two ninety five rupees అండి. ఎంత బాగుందో చూడండి అసలు.
ఇలాంటివి ఎంబ్రాయిడరీ వర్క్లో వస్తుంది.
ఓకే,
ఇందులో కూడా ఎంత ఆప్షన్స్ ఉన్నాయి, కలర్ డిజైన్స్ ఆప్షన్స్.
అచ్చా ఓకే. సో చూడండి, సేమ్ మనకి పిక్చర్లో ఉన్నట్టే ఉంటాయి.
Double cot fitted bedsheets ఉన్నాయి ఇవి. ఎలాస్టిక్ క్వాలిటీ చూడండి, ఎంత సూపర్ క్వాలిటీ ఉన్నాయి మీకు.
ఇదైతే మనకి లోపల ఓకే, మనకి ఫోర్ బై సెవెన్ వస్తాయి ఇవన్నీ కూడా. Just two not two rupees అండి ఓన్లీ. ఓకే,
ఇది వచ్చేసి ఇంకా హెవీ ఉంటాయి బట్టలు. ఇది ఇలా షైనింగ్లో వస్తుంది. ఇందులో కూడా రెండు మూడు కలర్స్ ఉంటాయి. ఇవి టైప్లో కావాలి ఇలాంటివి. ఇది మొత్తం వర్క్లో ఉంటుంది, ఇది ప్రింట్ కాదు, ఇవి ఎంబోజింగ్ వర్క్ ఉంటుంది టోటల్.
వర్క్, అవును వర్క్ ఉంటుంది.
ఇది మొత్తం వేరే వేరే రకాలు ఉన్నాయి.
ఓకే,
ఇంకా హెవీలో కావాలంటే ఇది కూడా ఉన్నాయి.
కస్టమైజేషన్ కండి ఇవన్నీ కూడా. ఇందులో మీకు colours same colour just only four.
fourteen fifty రూపీస్లో ఇది దొరుకుతుంది. చాలా కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
అవును,
జామెట్రికల్ డిజైన్స్ కావాలంటే ఇది మొత్తం క్విల్టెడ్ ఉంటుంది, క్విల్టెడ్ ఉన్నాయి విత్ త్రీ డీ ప్రింట్స్ ఉంటుంది దానికి, విత్ వాషబుల్ ఉన్నాయి.
ఓకే బాయ్.
ఈచ్ వన్ ప్రైస్ మీకు సెవెంటీ టూ రూపీస్ పీస్ పడుతుంది. ఫుల్ సోఫా కవర్స్ కావాలంటే ఫుల్ సోఫా కవర్స్ కూడా దొరుకుతుంది, Fitted sofa covers.
ఫిట్టెడా?